మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిరమాసం, సోమవారం. సూర్యోదయం 6:31, సూర్యాస్తమయం 5:35. తిథి చవితి రాత్రి 2:21 వరకు. నక్షత్రం పూర్వాషాఢ రాత్రి 8:05 వరకు. varjam శేషవర్జంగా ఉదయం 7:48 వరకు. మరల రాత్రి 4 గంటల నుంచి 5:35 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:25 నుంచి 1:09 వరకు. మరల మధ్యాహ్నం 2:37 నుంచి 3:21 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 3:29 నుంచి 5:01 వరకు. rahukalam సోమవారం కాబట్టి ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు. నేటి విశేషం సోమవారం. సోమవారం రోజున మనం సాక్షాత్తు గౌరీదేవిని ఆరాధించడానికి, అలాగే శంకరుణ్ణి ఆరాధించడానికి వినియోగించుకుంటూ ఉంటాం. ఆ విధంగా ఆరాధించడం వల్ల వ్యక్తికి కావలసిన నిత్యావసరాలన్నీ కూడా సమకూడే అవకాశం ఉంది. ఆ కారణంగా రుద్రునికి అభిషేకం చేయటం, అలాగే గౌరీదేవికి కుంకుమ పూజ చేయటం, గణేశునికి దూర్వలతో పూజ చేయటం, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, స్తోత్రాలు చేయడం, పాలతో అభిషేకం చేయడం, ఇలా ఆ శివుని యొక్క పరివారాన్నంతని కూడా పూజించడం వల్ల మానవుని యొక్క నిత్యావసరాలన్నీ కూడా సమకూడతాయి. నేటి ఆణిముత్యం.
మనల్ని తొందరగా మేలుకొల్పడానికి దేవుడి దయామయమైన సాధనం బాధ.